మంచిర్యాల జిల్లా జన్నారంలోని ఆశ్రమ ఉన్నత బాలుర పాఠశాలలో 220 మంది విద్యార్థులు వసతి పొందుతుండగా కనీస సౌకర్యాలు కూడా లేవని విద్యార్థులు తెలిపారు. చలిలోనూ వేడి నీటి స్నానం చేసే సౌలభ్యం లేదని, చలి నుండి రక్షణ కొరకు కనీసం దుప్పట్లు కూడా ఇప్పటికీ పంపిణీ చేయలేదని, వార్డెన్ అందుబాటులో ఉండడం లేదని ఆరోపించారు.
మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలోని ప్రభుత్వ గిరిజన పాఠశాల ఆశ్రమ పాఠశాలలో తగిన వసతులు సౌకర్యం లేక విద్యార్థులు విలవిలమోతున్నారు. చలికాలం వచ్చినప్పటికి కూడా ఇక్కడ విద్యార్థులకు హీట్ వాటర్ అనేది పెట్టడం లేదు. అలాగే ఈ చలికి సంబంధించి ఇంత చలి ఉష్ణోగ్రత ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇంత ఉష్ణోగ్రత మీద అధికారులు వెంటనే దృష్టి పెట్టి విద్యార్థులకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
మీకు అంటే చలి పెడుతుందా? మీకు దుప్పట్లు వచ్చినాయా? అంటే ఎప్పుడు ఇచ్చారు? లాస్ట్ ఇయర్ ఇచ్చిందా? మీకు ఫ్యాన్లు కూడా నడుస్తున్నాయా?
చలి పెడుతుందా? మరి ఎట్లా పడుకుంటున్నారు ఈ రూమ్లో దోమలు కుట్టంగా కూడా?
మీకు జ్వరాలు రావట్లేదా? జ్వరాలు వస్తున్నాయా?
చూస్తున్నారా మరి? చూసుకుంటున్నారా జ్వరం వస్తే? వార్డెన్ అయితే లోకల్ ఉండదు మీ మేడం. మంచాల నుంచి అప్ అండ్ డౌన్ చేస్తుందా? పోతే డైలీ పోయి డైలీ వస్తుందా? ఈరోజు ఎందుకు లేదు మరి? పోయిందా? ఓకే ఓకే, అన్నం వేసి వెళ్ళిందా? మీకు అందరికి దుప్పట్లు కావాలనా? వేడి నీళ్ళు కావాలనా? ఫ్యాన్లు కావాలనా? మరి ఇవన్నీ మేడంని అడగాలి కదా మీరు, ఎందుకు అడగలేదు?
Like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.